మన ఫామ్ ఆయిల్ అయితే ఆ గెలలు ఎలా వస్తూ ఉన్నాయి మనకి చాలా రోజుల తర్వాత ఇప్పుడే మళ్ళీ మనకి గెలలు కనిపించినాయి. మనం దాదాపుగా ఒక రెండు నెలల నుంచి మనకి పెద్దగా గెలలు కటింగ్ అయితే లేదు. ఒక రెండు సార్లు వచ్చినాయి, అవి కూడా రెండు క్వింటాలు రెండు క్వింటాలు వచ్చినాయి. ఈ నెల కూడా మనం పెద్దగా కట్ చేస్తామన్నది గ్యారంటీ లేదు. కొత్తగా గెలలు అయితే ఇప్పుడే కనిపిస్తూ ఉన్నాయి అనమాట. దీంట్లో ముదగాలి మనకి గెలలు కటింగ్ అయిపోయినాయి. మనకి ఫస్ట్ గెలలు ఏవైతే స్టార్టింగ్లో మనకి ముందుగా వచ్చిన చెట్లు ఏదైతే ఉన్నాయో వాటికి ఆ గెలలు మన కటింగ్ అయిపోయినాయి కాబట్టి తర్వాత మళ్ళా కొత్తగా గెలలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని చెట్లకి ఇంకా రావాల్సి ఉంది. చాలా మటుకైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి గెలలు వచ్చినాయి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ చెట్లకైతే రావాల్సి ఉంది. చూసారు ఇక గెలలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇవన్నీ ఇవి అనమాట. ఇప్పుడే గెలలు అయితే స్టార్ట్ అయినాయి. అన్ని చెట్లకు లేవు, కొన్ని చెట్లకైతే ఇంకా గెలలు మొన్న పోయిన డిసెంబర్ వరకు అయిపోయినాయి కాబట్టి అవి ఇంకా అట్లనే ఉన్నాయన్నమాట. వాటికి కొత్తగా రాలేదంతా పూత పోతుగెలలే ఉన్నాయి. మిగతా వాటికైతే మనకి ఈ గెలలు వచ్చినాయి. ఫస్ట్ గెలల కటింగ్ అయిపోయిన వాటికి గెలలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. చూసారుగా గెలలు ఇవి అనమాట. ఇవి ఫస్ట్ కటింగ్ అయిపోయినాయి, అంటే ఒక రెండు నెలల క్రితం ఇవి కటింగ్ అయిపోయిన చెట్లు అనమాట. వీటికైతే గెలలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు లేటెస్ట్గా మొన్నటి వరకు కటింగ్ వచ్చినాయి, డిసెంబర్ వరకు కూడా కటింగ్ వచ్చిన చెట్లు ఏవైతే ఉన్నాయో ఇంకా గెలలు అయితే స్టార్ట్ కాలేదు. అంటే ఇలాంటి గెలలు స్టార్ట్ అయినాయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇంకో మనకి నెక్స్ట్ మంత్ అంటే మొత్తం గెలలు మనకు కనిపించాలంటే దాదాపుగా ఫిబ్రవరి నెల, ఫిబ్రవరి చివరి వరకు మనకి ఇవన్నీ గెలలు కనిపించే అవకాశం ఉంటుంది. కొన్ని చెట్లకైతే ముందుగా గెలలు అయిపోయిన చెట్లకైతే కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చినాయి. చూసారు కదా, ఇవైతే దాదాపుగా ఒక పది గెలల దాకా ఉన్నాయి. మొత్తం బయటికి కనిపిస్తున్నాయి ఇప్పుడే. ఒక పది గెలల దాకా మనకి బయట కనిపిస్తున్నాయి. చూసారుగా ఇవన్నీ ఇవన్నీ బయట కనిపిస్తా ఉన్నాయి ఇప్పుడే. అంటే మొన్నటిదాకా మనకు కనిపించలేదు, ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయినాయి గెలలు అయితే మనకు స్టార్ట్ అయినాయి అనమాట. మొన్నటిదనక అసలు మనకి ఏమీ లేదు, ఓన్లీ పోతుగెలలు ఉన్నాయి. విపరీతంగా మగ పువ్వులు ఉన్నాయి. చాలామంది డౌట్లు వచ్చి ఏందండి ఎట్లా వచ్చినాయి అని కూడా అడిగారు. అయినా వచ్చినా పర్వాలేదు, తర్వాత స్లోగా అవే వస్తాయి. ఒక స్టెప్ మాత్రం మొగ్గలు వస్తాయి మనం చెప్పాము. ఆ విధంగానే మనకి అయిపోయింది. మళ్ళీ చూసారుగా గెలలు అయితే స్టార్ట్ అయినాయి చాలా చెట్లకి. ఆ మొగపోత కింద గెలలు ఉన్నాయి. ఇప్పుడు పైన పై వరుస కింద వరుస ఏదైతుందో ఇది పూత వచ్చింది. ఇది పూత పూత వచ్చింది ఈ వరుసలో. నెక్స్ట్ వరుసలో మనకి గెలలు స్టార్ట్ అయినాయి. అంటే ఆ పై రెండు వరుసలు కూడా మనకి గెలలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. చూసారు ఇగో ఫస్ట్ ఇది రెండో వరుస కూడా ఇక్కడ మనకి గెల స్టార్ట్ అయింది పైన. ఒకటి రెండు ఒక్కోసారి మూడు కూడా వస్తాయి. ఎక్కువైతే మ్యాక్సిమం రెండు వస్తాయి. మంచి వెరైటీస్ అయితే కొంచెం మూడు కూడా రావచ్చు. నాకైతే తక్కువ ఎక్కువ రెండు వరుసలు, మ్యాక్సిమం రెండు వరుసలు ఎక్కువ వచ్చినాయి. మూడో వరుసలో మొత్తంగా అయితే మనకి పోతే వచ్చింది. చూసారు ఇక్కడ కూడా ఇక స్టార్ట్ అయినాయి గెలలు, మనకి స్టార్ట్ అయినాయి. ఈ మొత్తం గెలలు స్టార్ట్ అయినాయి అనమాట. ఇప్పుడు చూసారు ఇవన్నీ గెలలు ఇప్పుడే మనకి స్టార్ట్ అయినాయి. ఇవన్నీ చూసారుగా చుట్టూ ఒక్కో దానికి ఏడు ఎనిమిది అయితే మనకి బయట కనిపిస్తూ ఉన్నాయి. ఇంకొక ఫిబ్రవరి మ్యాక్సిమం ఫిబ్రవరి అయితే మనకి మొత్తం కూడా క్లారిటీగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అప్పుడు మనకి బాగా కనిపిస్తాయి. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న గెలలు ఇప్పుడే బయటకు వెళ్తున్నాయి కాబట్టి మనకి అట్లా కనిపిస్తూ ఉంటాయి. చూస్తారు అవి ఇవి అనమాట. ఈ రెండు వరుసలు మ్యాక్సిమం రెండు వరుసలు అయితే మనకి గెలలు కంపల్సరీ ఉంటాయి. మీకు కొన్ని ఇంకా గెలలు రాని కూడా ఉన్నాయి, అవి కూడా చూపెడతాను. ఎందుకంటే జస్ట్ మన డిసెంబర్ దాకా మనకి గెలలు వచ్చినాయి కాబట్టి అవి ఇంకా గెలలు ఇప్పుడు రాలేదు, ఇంకా స్టార్ట్ కాలేదు, ఇంకా దీనికి టైం పడుతుంది. చూస్తారు ఇది, దీనికి గెలలు లేవు ఇంకా, ఇదంతా పూత గెలలే ఉన్నాయి. చూస్తారు ఇదంతా పూత గెలలే ఉన్నాయి, దీనికి ఇంకా గెలలు రాలేదనమాట. ఇంకా వన్ మంత్ టూ మంత్ పడుతుంది ఇది గెలలు రావటానికి. ఇంకా ఇంకొక రెండు నెలలు టైం పట్టొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే జస్ట్ ఈ మధ్యనే గెలలు అయిపోయినాయి దానికి. దానివల్ల మనం కంగారేం పడద్దు, గెలలు రావట్లేదని వస్తాయి కాబట్టి దాని గురించి ఇబ్బంది ఏం లేదు. చూసారా ఇది కూడా, ఈ చెట్టు చూడండి, ఇది కూడా గెలలు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ గెల స్టార్ట్ అయింది. ఇక్కడ అంటే ఈ పై వరుస మొత్తం గెలలు వస్తాయి. ఇది ఆల్రెడీ పూత గెల వచ్చేసింది కదా కింద, ఇవి రాలిపోతూ ఉంటాయి, ఇవన్నీ రాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మనకి పైన గెలలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఇదనమాట. మీకు గెలలు రావట్లేదని ఏమి ఇబ్బంది పడబాకండి, కంపల్సరీ గెలలు అయితే వస్తాయి. చూస్తారా ఇది మొత్తం. ఇక్కడ కూడా ఒకటి చూపెడతా చెట్టు, ఇగో ఇక్కడ చూసారా, ఇక కింద ఇది గెల వచ్చింది, ఇది పూత గెల, మళ్ళీ ఇవన్నీ గెలలు స్టార్ట్ అయినాయి. ఇది చూసారా, ఈ గెల పైన ఇంకొక వరుస గెల, ఇవన్నీ గెలలు మ్యాక్సిమం రెండు వరుసలు మీకు ఈజీగా వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. రెండు వరుసలు, కొన్ని అక్కడక్కడ మూడు వరుసలు కూడా ఉంటాయి. పూత ప్లస్ కాయలు అంటే మగ పోతు గెలలు ప్లస్ మనకి ఈ రెండు మిక్సింగ్ అయ్యి వస్తాయి. దాంట్లో మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒక దమ్ము ఒకదానికి ఎక్కువ రావచ్చు, ఒక దమ్ము ఒకదానికి తక్కువ రావచ్చు. చూసారుగా ఇది ఇదైతే ఇంకా మనకు లాస్ట్ టైం దీని గెల అయితే మనం వచ్చేసి మనం డిసెంబర్ ఏడో తారీఖు కట్ చేసినాం దీనికి. కాబట్టి దీనికి గెలలేవు, మొత్తం పోతు గెలలే ఉన్నాయి. ఒక గెల కూడా దీనికి ఇంకా స్టార్ట్ కాలేదు. అంటే దీనికి ఇంకా రెండు నెలల తర్వాతనే దీనికి గెలలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చే అవకాశం లేదు దానికి. ఇంకా ఒక చెట్టు చూద్దాం. ఇంకా ఈ చెట్లు కూడా చూపెడతా, మిగతా చెట్లు దాదాపు మన దాంట్లో చాలా ఫిఫ్టీ పర్సెంట్ చెప్పే కదా, ఫిఫ్టీ పర్సెంట్ గెలలు వస్తూ ఉన్నాయి. కొన్ని గెలలు స్టార్ట్ కానీ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి గెలలు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ గెలలు స్టార్ట్ అయినాయి. ఈ కింద ఈ వరుస మొత్తం పోత వచ్చేసింది. ఈ వరుస మొత్తం పైన ఇక్కడ మనకి గెల స్టార్ట్ అయింది. ఈ నుంచి పైన ఒక రెండు వరుసలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక చెట్టు కూడా చూపెడతాం మీకు. ఇది కూడా మనకి ఫస్ట్ టైం అయిపోయినాయి. ఫస్ట్ టైంలో గొల్ల అయిపోయినాయి, మంచి గెలలు ఇచ్చింది ఈ చెట్టు అయితే. ఇది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది మళ్ళీ గెలలు. ఇదంతా పూత గెలలు వచ్చినాయి కదా, ఇదంతా పూత గెలలు వచ్చినాయి చూస్తారా. ఇదంతా రాలిపోతుంది, ఆటోమేటిక్గా రాలిపోతుంది. ఇక్కడ మీకు గెలలు వచ్చినాయి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుందా? ఇగో ఇక్కడ ఇక్కడ గెల స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి పైన వస్తుంది. ఇదంతా పూత గెల వచ్చింది. ఇటే కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ సందులో గెల వచ్చింది, ఇక్కడ గెల వచ్చింది, ఇక్కడ ఇక్కడ చూసారుగా, ఇక్కడ గెల. ఇట్లా గెలలు వస్తూనే ఉంటాయి, గెలలు రాకుండా అయితే ఏముండవు. చూపెడతాను. ఇంకో చెట్టు చూద్దాము. ఎందుకంటే మీకు డౌట్ ఉంది కాబట్టి నేను చూపెడతాను, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా గెలలు వస్తాయి. పోయిన నెలలో నేను చూపెట్టా కదా మొత్తం. ఇది చూస్తారా? ఇది ఇది చూసారా? దాదాపు మూడు స్టెప్పుల్లో కూడా మనకి గెలలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు పైన ఈ మూడు స్టెప్పులు కూడా మనకి గెలలు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తారా? ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మనకి గెలలు. ఒక ఈ స్టెప్పులన్నీ కూడా గెలలు ఉన్నాయి, ఇంకా వస్తాయి మనకి. చూస్తారా ఈ గెలలు? ఇక్కడ చూసారా? ఇవన్నీ గెలలు. పైన కూడా గెల వచ్చింది. దీనికి మూడు వరుసలు కూడా గెలలు వచ్చినాయి. అట్లా అనమాట. ఖచ్చితంగా మనకి ఫామ్ ఆయిల్లో గెలలు రావంటూ ఏం లేదు. కాకపోతే మనం చేసే విధానం సక్రమంగా చేస్తే సరిపోతుంది. మనం ఏదైనా ఫామ్ ఆయిల్లో మనం అంటే ఫెర్టిలైజర్స్ కానీ పోషకాలు కానీ సరిగ్గా అందించినట్టయితే ఖచ్చితంగా మనకి ఆ గెలలు అయితే వస్తాయి. దీనికి ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. చూసారు, ఇది మొత్తం పూతగెలలు ఉన్నాయి. చూసారు, ఇవన్నీ ఇవన్నీ పోతుగెలలు ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ వెనకసీరి గెలలు అయిపోయినాయి అనమాట. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ మనకు ఖచ్చితంగా వస్తుంది. దాని గురించి మనం ఇబ్బంది ఏం పడాల్సిన పని లేదనమాట. ఇది వచ్చేసి నాదే ఫీల్డ్, చూపెడతా మీకు.